Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మాజీ మంత్రివర్యులు మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారి నివాసంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రాబో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ విజయానికి అందరూ సమిష్టిగా కృషి చేసి భారీ మెజారిటీతో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నిర్ణయించడం జరిగింది.
వన్ బై వన్ వెళ్ళండి.
సార్, ఒకసారి వన్ బై వన్ సార్.
కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్ తీసుకో, మొత్తం గ్రూప్ వస్తలేదు.